భూమండలంలో ఇప్పటి వరకు ఆధ్యాత్మిక చరిత్రలో చనిపోయి బ్రతికినటువంటి వ్యక్తులు ఎవరైనా ఉన్నారా? లేకపోతే క్వశ్చన్ ఎందుకు వస్తుంది? చనిపోయి బ్రతికినటువంటి వ్యక్తులలో మొట్టమొదటి వ్యక్తి పేరు చెప్తా. ఆయన ఎవరంటే ramana maharshi. మీరు ఇది ఇంటికెళ్ళి రిఫర్ చేయండి, రిఫర్ చేయండి. గుడ్డిగా నమ్మొద్దు. గుడ్డిగా నమ్మేవాళ్ళు అంటే గుడ్డిగా నమ్మించే వాళ్ళు కూడా ఉంటారు. ఇది చాలా ప్రమాదం. ఆయన జీవిత చరిత్ర చెప్తా. పదహారవ సంవత్సరం ఆయనకు జ్వరం వచ్చింది. ఒక కంబళ్ళు కట్టుకొని కప్పుకొని కూర్చున్నాడు. పదహారవ సంవత్సరం ఆయనకు సివియర్గా ఫీవర్ వచ్చింది, కంబళ్ళు కట్టుకొని కూర్చున్నాడు. బాడీలో నుంచి జీవుడు బయటికి వెళ్ళాడు. ఆత్మ బయటికి వెళ్ళదు ఎక్కడ కూడా, జీవుడు బయటికి వెళ్తాడు. జీవుడు బయటికి వెళ్ళి అదే రూములో ఒక మూలన ఉన్నాడు. ఆ జీవుడు ఏం చేశాడు? ఈ బాడీని చూశాడు. ఒక మూలన జీవుడుండి ఏ బాడీ నుంచి తాను బయటకు వచ్చాడో ఆ జీ ఆ బాడీని చూశాడు. ఆ బాడీని చూశాడు. చూసి వెంటనే బాడీలోకి వచ్చేసాడు. బాడీలోకి రాబోయే ముందు ఆయన ఏం చేశాడంటే, ఓహో నేను వేరు, నా శరీరం వేరు, నేను వేరు, నా శరీరం వేరు, నేను వేరు పదిహేను సార్లు అనుకున్నాడు. అంటే నేను అంటే శరీరం కాదు, నేను అంటే ఇంద్రియాలు కాదు, నేనంటే మనసు కాదు, బుద్ధి కాదు, చిత్తం కాదు, అహంకారం కాదు. మరి నేను ఎవరిని? ఆయన క్వశ్చన్ వేసుకున్నాడు, బాడీలోకి వచ్చాడు. ఆ తర్వాత కేవలం కౌపీయం కట్టుకొని దాదాపుగా నలభై ఏడు సంవత్సరాలు జీవించాడు ఆయన. ramana maharshi గురించి ఒక మాట చెప్తాను. ప్రతి సంవత్సరం కార్తీక మాసంలో ప్రతి సంవత్సరం కార్తీక మాసంలో పౌర్ణమి రోజున తిరువన్నామలైకి ఇరవై ఐదు నుంచి ముప్పై లక్షల మంది వెళ్తారు ప్రతి సంవత్సరం. చనిపోయి ఎంతకాలం అని చెప్పగలరా? నైన్టీన్ ఫిఫ్టీ త్రీలో బాడీ వెకేట్ చేశాడు ఆయన. నైన్టీన్ ఫిఫ్టీ త్రీలో. ఇప్పటికి ఎన్నేళ్ళు అయింది? నలభై ఏడు, ఇరవై మూడు, ఇరవై నాలుగు వేసుకో, మొత్తం ఎంత? డెబ్బై సంవత్సరాల తర్వాత కూడా దాదాపు ముప్పై లక్షల మంది తిరువన్నామలైకి వెళ్తున్నారంటే ఆయన పవర్ ఏందో ఆలోచించండి.